ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వము మీరు ఎంత సరఫరా చేసినా దొడ్డు బియ్యం కొనడం కోసము కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది కేంద్ర ప్రభుత్వము బియ్యం కొనడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీకు వచ్చినటువంటి బాధ ఏంటి అని అడుగుతా ఉన్నాను మీకు వచ్చినటువంటి నష్టమేంటి అని అడుగుతా ఉన్నాను మీ రాష్ట్ర అవసరాలకు కావాలంటే అదనంగా సన్న బియ్యం సేకరించండి కానీ కేంద్రము కొంటానన్నటువంటి ఎంఎస్పీ ప్రకారము మరి మీరు బోనస్ ఇచ్చి దొడ్డు రకం వరం కొనడానికి ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బంది ఏందో ఈరోజు ఇచ్చినటువంటి హామీ నుంచి పక్కకు జరగడం తప్ప ఇందులో మరో కారణం కనిపించడం లేదు మోసం చేయడం తప్ప ఇంకో సమస్య లేదని సందర్భంగా మనం చేస్తున్నాను ఈ రోజు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రం నుంచి వరి ఎంత ఉత్పత్తి అయినా ఆ ఉత్పత్తికి సంబంధించి ప్రతి నయా పైసా చెల్లించడానికి సిద్ధంగా ఉంది అది దొడ్డు బియ్యం గాని సన్న బియ్యం గాని బాయిల్ రైస్ గానీ ఏదైనప్పుడు కూడా గత సంవత్సరం మీకు తెలుసు బాయిల్ రైస్ విషయంలో ఢిల్లీకి వచ్చి ధర్నాలు చేశారు కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఆ బాయిల్ రైస్ విషయంలో కూడా ప్రధానమంత్రి గారు తెలంగాణ రైతాంగానికి సంబంధించి సమస్యను దృష్టిలో పెట్టుకుని బాయిల్ రైస్ కూడా ఎంత వచ్చినా కూడా కొనాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ రోజు అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణ రైతుల కండగా నిలబడుతున్నప్పుడు మరి ఈ రోజు దేవుడు వరం ఇచ్చిన పూజారి అడ్డుకున్నట్టుగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వము అన్ని రకాలుగా చివరి గింజ వరకు కూడా న్యాయ వరకు కూడా చెల్లించి కేంద్ర ప్రభుత్వము ధాన్యం కొనుగోలు కావచ్చు బియ్యం కొనుగోలు కావచ్చు ముందుకొచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఈ రకంగా అడ్డంకులు సృష్టించి రైతులకు అన్యాయం చేసే దిశలో రైతులను మోసం చేసే దిశలో రైతులకు వెన్నుపోటు పొడిచే దిశలో ప్రయత్నం చేయడము చాలా దుర్మార్గం అని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వము ఇరవై మూడు రుణాలకు సంబంధించినటువంటి ఖరీఫ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నటువంటి బియ్యాన్ని ఇంతవరకు సరఫరా చేయలేదు కేంద్ర ప్రభుత్వము వాయిదాల మీద వాయిదాలు ఇస్తా ఉంది ఖరీఫ్ సంబంధించి ఇంకా ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఈరోజు కేంద్రానికి సరఫరా చేయాలి పర్ ఒప్పందం ప్రకారం ఇంతవరకు అది చేయలేదు అదేవిధంగా రబీకి సంబంధించి కూడా మరి కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించాలని ఒప్పందం కుదుర్చుకున్నది ఇంతవరకు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి రబీ ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది ఎందుకు చెప్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వము అన్ని రకాలుగా తెలంగాణ రైతాంగానికి అడ్డగా అండగా ఉండి ప్రతి ఒక్క చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం గాని కేసీఆర్ ప్రభుత్వం గాని ఈ రోజు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గాని డ్రామాలు చేస్తా ఉన్నారు సకాలంలో రైతుల నుంచి ధాన్యాన్ని సేకరించలేకపోతా ఉన్నారు అకాల వర్షాలతో ఈ రోజు రైతుల పంట నష్టపోతా ఉంటే నోరెళ్ళబెట్టి చూస్తున్నారే తప్ప రైతులను ఆదుకోవడం కోసము ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు